బ్యాంక్ ఎంప్లాయీస్ పదిహేడు శాతం పెరగనున్న వార్షిక వేతనం, పని దినాలు ఐదే. ఢిల్లీ బ్యాంకు ఉద్యోగుల బ్యాంక్ ఎంప్లాయీస్ కు వార్షిక వేతనం పదిహేడు శాతం పెంచేందుకు ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ ఇబా బ్యాంకు ఉద్యోగ సంఘాల మధ్య అంగీకారం కుదిరింది. నవంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి పరిగణనలోకి తీసుకున్న ఈ పెంపుతో దాదాపు ఎనిమిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. ప్రభుత్వరంగ బ్యాంకులపై అదనంగా ఏటా ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు భారం పడనున్నట్లు అంచనా. మరోవైపు అన్ని శనివారాలను సెలవు దినంగా గుర్తించేందుకు ఉమ్మడిగా అంగీకారానికి వచ్చినట్లు All India Bank Officers Confederation వెల్లడించింది. అయితే దీనికి ప్రభుత్వం ఆమోదం తెలపాల్సి ఉంది. ఇది అమల్లోకి వస్తే బ్యాంకులకు వారానికి ఐదు పని రోజులే ఉండనున్నాయి. ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత కొత్త పని వేళలు అమల్లోకి వస్తాయి.